Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. కమలాకర్ విషయంలో కేదార్పై కౌశికి కంప్లైంట్ ఇవ్వడంతో ఇన్స్పెక్టర్ హరి కేదార్ని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్తాడు. కానీ ఇన్స్పెక్టర్ హరి మినిస్టర్ తాయారు మనిషి. వెంటనే మినిస్టర్ తాయారుకి కాల్ చేసి, మేడం మీరు చెప్పినట్టే కేదార్ని పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చాను, మీరు ఏం చెప్తే అది చేయడానికి నేను రెడీగా ఉన్నాను, కావాలంటే మీరు వాడిని పైకి పంపించమంటే ఈరోజు రాత్రే స్కెచ్ వేస్తాను మేడం అని అంటారు. ఓకే హరి, నీ గురించి నాకు బాగా తెలుసు కదా, నేను నీకు ఎన్నోసార్లు సూట్ కేసు పంపించాను కదా, నా ఆర్డర్స్ కోసం వెయిట్ చేయి, నేను వేరే వాళ్ళకి వార్నింగ్ ఇవ్వాలి అని మినిస్టర్ తాయారు జగదాత్రికి కాల్ చేసి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఏంటి దాత్రి, కౌశికి నీపై ఎంతో నమ్మకం పెట్టుకుందనుకున్నావు, కానీ చూసావా పేక మేడలా ఒక్క నిమిషంలో మీ ఇద్దరిపై ఉన్న నమ్మకాన్ని ఎలా కూల్చేశామో. కేదార్ వాళ్ళ తాతయ్య ఫేకే, మేము క్రియేట్ చేసిన సిచ్యువేషన్ అన్నీ ఫేకే, ఇప్పుడు నువ్వు నీ భర్తని కూడా కాపాడుకోలేవు జగదాత్రి అని కావాలని రెచ్చగొడుతూ ఉంటుంది మినిస్టర్ తాయారు జగదాత్రిని. జగదాత్రికి చాలా కోపం వస్తుంది. చూడండి మినిస్టర్ తాయారు, మీ దగ్గర బలం ఉందని, హోదా ఉందని, పరపతి ఉందని ఏదైనా చెయ్యొచ్చు అనుకుంటున్నారేమో, కానీ ఇప్పుడు చెప్తున్నాను, నా భర్తని ఎలా కాపాడుకోవాలో నాకు బాగా తెలుసు. మీరు ఈ విషయంలో ఎలాంటి కంగారు పడాల్సిన అవసరం లేదు, ఎవరి లెక్కలు ఎలా తేల్చాలో నాకు బాగా తెలుసు అని కాల్ కట్ చేసి
జగద్ధాత్రి జేడీగా మారి పోలీస్ స్టేషన్కి వెళ్తుంది. వెళ్ళి అలా ఇంకా ఇన్స్పెక్టర్ హరి ముందు నించుంటే ఒక్కసారిగా జేడీని చూసి అలా షాక్లో ఉండిపోతాడనమాట ఇన్స్పెక్టర్ హరి. చూస్తూ ఉంటాడు జేడీ వైపు. హలో మేడం, ఎవరు మీరు, ఏంటి ఇలా వచ్చారు అని అడుగుతారు. ఐపీఎస్ ఆఫీసర్ జేడీ అని ఐడి కార్డ్ చూపిస్తుంది. ఒక్కసారిగా అలా షాక్లో ఉండిపోతారనమాట. వెంటనే ఇన్స్పెక్టర్ హరి, మేడం మీరా, కూర్చోండి, మీ గురించి ఎప్పుడు వినడమే కానీ చూడడం ఎప్పుడు జరగలేదు, ఎలా ఉన్నారు మేడం అని అడుగుతారు. నేను మీతో కబుర్లు చెప్పుకోవడానికి రాలేదు మిస్టర్, నేను వచ్చింది ఒక ముఖ్యమైన పనిపై. అది ఏంటో తెలుసా? ఇదిగో ఈ కేదార్ ఎలాంటి తప్పు చేయలేదు, అతను అతని ప్రాణాలు కాపాడడానికే వెళ్ళాడు అని అంటారు. ఏంటి మేడం మీరు కూడా అలా మాట్లాడతారేంటి, కళ్ళ ముందే సాక్ష్యం పెట్టుకొని ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు కదా మేడం అని అంటారు. ఓ అవునా, అలా అనుకుంటున్నారా, సరే మీరు అలాగే అనుకోండి, కానీ దానికంటే ముందు నేను ఇంకొక ఆర్డర్ తీసుకొచ్చాను, ఒకసారి ఫోన్లో మాట్లాడండి అని ఇంకా సాధు నాయక్కి కాల్ కల్పిస్తుందన్నమాట జేడీ. కాల్ కలిపేసి ఇచ్చేసరికి ఒక్కసారిగా హలో నేను డీజీపీ సాధు నాయక్ని మాట్లాడుతున్నాను అనేసరికి, సార్ సార్ మీరా సార్, ఏం చెప్పండి సార్ అని అంటారు. కేదార్ని విడిచిపెట్టండి అని అంటారు. సార్ ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ చేశాం సార్, ఇప్పుడు విడిచిపెట్టమంటే ఎలా సార్ అని అంటారు.
చూడు, నిన్నేమీ ఊరికే విడిచిపెట్టమనట్లేదు, కేదార్కి పెరోల్ ఇస్తున్నాం, జేడీ నీకు అది ఇస్తుంది, కేదార్ని కొద్ది వన్ అవరే విడిచిపెట్టు, తర్వాత తను ఏం చేయాలో వచ్చేస్తుంది అనేసరికి ఇంకలా చూస్తూ ఉంటాడు. ఇప్పుడు తప్పించుకున్నారు కానీ తర్వాత తప్పించుకోలేరు కదా అని చాలా అంటే చాలా కోపంగా చూస్తూ ఉంటాడు ఇన్స్పెక్టర్ హరి. ఇంకలా కేదార్ని తీసుకొని జగదాత్రి అక్కడి నుండి వచ్చేస్తుంది. అదంతా ఇన్స్పెక్టర్ హరి అయితే మినిస్టర్ తాయారికి కాల్ చేసి చెప్తాడు. హలో మేడం, ఇప్పుడే జేడీ అంట పెరోల్పై కేదార్ని బయటికి తీసుకెళ్ళింది, కాబట్టి ఈలోపు మీరే ఏదో చేయాలి మేడం అంటారు. ఇంకా వెంటనే మినిస్టర్ తాయారు ఈ జేడీ వాళ్ళకి ఎలా ఇన్ఫర్మేషన్ వెళ్తుందో అర్థం కావట్లేదు, కానీ ఖచ్చితంగా తెలుసుకుంటాను అని ఇంకా వెంటనే అలా చూస్తూ ఉంటుందన్నమాట మినిస్టర్ తాయారు. పక్కనే ఉన్న మీనన్ ఏమైంది అని అడుగుతాడు. ఏమైందేంటి, తనకి అన్ని విషయాలు తెలిసిపోయాయి, ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఆ జేడీ ఒక్కసారి రంగంలోకి దిగిందంటే ఇంకా మనం అయిపోయినట్టే అని అంటుంది తాయారు. ఓ జేడీ ఈ విషయంలో కూడా నన్ను టార్చర్ పెట్టాలని ప్రయత్నిస్తుందా, కానీ జేడీకి తన పప్పులేమీ ఉడకవులే, ఎందుకంటే నేను ఆల్రెడీ చాలామందిని సెట్ చేసి ఉంచా, కాబట్టి జేడీ ఇప్పుడు ఏమీ చేయలేదు అని హ్యాపీగా కూల్గా కూర్చొని ఉంటాడనమాట మీనన్. ఇది ఇలా ఉండగా జేడీకే ఇద్దరు బయటికి వచ్చి, అవును కేదార్, ఇంతకీ తాతయ్య ఎక్కడున్నారు, మీ తాతయ్య ఎక్కడున్నారో తెలియాలి, ఒకసారి మనం ఇంటికి వెళ్ళి మొత్తం వెతుకుదాం, అప్పుడు తాతయ్య గురించి ఏదో ఒకటి తెలుస్తుంది అని జగదాత్రి కేదార్ జేడీ కేడీగా మారి ఇంకా వాళ్ళ మహల్కి వెళ్తారు. వెళ్ళి అక్కడ ఉన్నది మొత్తం వెతికితే అప్పుడే ఒక డైరీ దొరుకుతుంది. ఆ డైరీలో ఒక ఫోటో ఉంటుంది. సుహాసిని పక్కన ఒక తాతయ్య గారు ఉంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట జగదాత్రి అండ్ కేదార్. ఎందుకంటే అక్కడ ఉన్నది వీళ్ళకి కనబడింది ఒక తాతయ్య కాదు. కేదార్ అంటే మనం చూసింది ఫేక్ తాతయ్యని కేదార్, కావాలనే ఆ మినిస్టర్ తాయారు మనల్ని మ్యానిపులేట్ చేసింది కేదార్ అని అంటారు. ఒక్కసారిగా అలా ఇంకా కోపంతో రగిలిపోతూ ఉంటాడనమాట కేదార్. కావాలని ఇదంతా చేసింది దాత్రి, మనం ఎలా అయినా వాళ్ళ ప్లాన్ని తిప్పి కొట్టాలి, దెబ్బ కొట్టాలి అని చెప్పి ఇంకా చూస్తూ ఉంటాడు. కొడదాం కేదార్, ఖచ్చితంగా ఆ దొంగ తాత దొరికితే అప్పుడు అప్పుడు చెప్దామని చెప్పి ఇంకా అతని ఫోటో మొత్తం పంపించి ఎక్కడున్నారో మొత్తం వెతకండి అని అందరికీ వెతకమని చెప్తుంది. ఇంకలా మొత్తం వెతుకుతూ ఉంటారనమాట రమ్య వాళ్ళ టీమా తాత కోసం. ఇంకా తాత అయితే అలా మొత్తం చూస్తూ ఉంటాడు. మీనన్ దగ్గరికి వెళ్తాడు. బాయ్, నువ్వు చెప్పినట్టే నేను పనిచేశాను, మరి నాకు ఏమి ఇవ్వవా బాయ్ అని అడుగుతారు. నీకు కావాల్సింది ఆల్రెడీ మీ ఇంటికి పంపించేశాను, ఇంకేంటి అని అంటారు. సరే ఎలాగో వెళ్ళిపోవాలి కదా, వెళ్ళిపోతాలే అని అంటారు. లేదు, నువ్వు వెళ్ళలేవు, ఎందుకంటే అక్కడ ఉన్నది జేడి, శివంగి జేడి. ఒక్కసారి జేడి ఎంటర్ అయిందంటే ఇంక నువ్వు జేడి విషయంలో ఎవ్వరిని ఏమీ చేయలేవు. జేడి నిన్ను వెంటాడి వేటాడి చంపుతుంది. కాబట్టి దేవా, తనకు ఒక ప్లేస్ సెట్ చేయి, తను మాత్రం బయటికి వెళ్ళకూడదు, అస్సలు కనబడకూడదు, అర్థమైందా అని అంటారు.
అర్థమైంది బాయ్, రండి మిమ్మల్ని ఓ ప్లేస్కి తీసుకువెళ్తానని ఓ ప్లేస్కి తీసుకువెళ్తాడు. ఇంకా అలా మొత్తం వెతుకుతూ వెళ్తే దేవ వాళ్ళ బ్యాచ్ అయితే ఒకరు కనబడతారు. వీళ్ళని ఫాలో అవుదాం కేదార్ అని జగదాత్రి కేదార్ మీనన్ బ్యాచ్ని ఫాలో అయ్యి వెళ్ళి క్లియర్గా తెలుసుకుంటారు. తెలుసుకొని ఇంకా అలా అక్కడికి వెళ్ళి దేవాన్ని వాళ్ళ మనుషుల్ని ఫుల్గా కొడతారనమాట జగద్ధాత్రి అండ్ కేదార్. బాగా కొట్టి కొట్టి ఇంకా వాళ్ళ తాతయ్య దగ్గర దొంగల అంటే ఫేక్గా నటించిన తాతయ్య దగ్గరికి వెళ్ళి, ఏంటి నువ్వు కేదార్ వాళ్ళ తాతయ్యవా, నువ్వు డైరీ ఇచ్చావా అని అతని చెంప పగలగొట్టి ఈడ్చుకొని వచ్చి అలా ఇంకా పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్తుంది జేడీ. జేడీని చూసి ఇన్స్పెక్టర్ హరి ఏం మేడం అని అడుగుతారు. ఇదిగో ఇతనే ఇతనే కమలాకర్ గారిని చంపాలనుకున్నాడు, కత్తితో పొడిచాడు, ఇది నిజం అని అంటారు. ఏంది మేడం సాక్ష్యం లేకుండా ఇదే నిజం అంటే మేము ఎలా నమ్ముతాం అని అంటారు. ఓ మీకు సాక్ష్యం కావాలా, అలా అయితే కేదార్ దగ్గర ఏం సాక్ష్యం ఉందని తన్ని అరెస్ట్ చేశారు అని అడుగుతారు. Finger prints madam, finger prints అని అంటారు. అయితే వీడి ఫింగర్ ప్రింట్స్ కూడా తీసుకోండి, తీసుకున్న తర్వాత అప్పుడు అడగండి, ఇప్పుడైతే కేదార్ ఎలాంటి నేరం తప్పు చెయ్యలేదు అని గట్టిగా చెప్తుంది దాత్రి. ఇంకా వెంటనే అలా చూస్తూ ఉంటాడనమాట హరి. తీసుకో, ఏంటి చూస్తున్నావు అని అనేసరికి తీసుకుంటాడు. తీసుకొని ఫారెన్సిక్ ల్యాబ్ రిపోర్ట్కి పంపిస్తారు. అలా మార్నింగ్ అవుతుంది. ఫారెన్సిక్ ల్యాబ్ రిపోర్ట్స్ వస్తాయి. అందులో మొత్తం టూ ఫింగర్ ప్రింట్స్ ఉన్నట్టు, ఒక ఫింగర్ ప్రింట్ కేదార్, ఇంకొక ఫింగర్ ప్రింట్ ఏమో అతనిది, చంపిన ఫేక్ తాతది ఉంటుంది. ఇంకా వెంటనే అదంతా చూసి షాక్లో ఉండిపోతారనమాట. ఖచ్చితంగా ఇది ఏదో పెద్దదయ్యేలాగే ఉంది అని హరి అలా చూస్తూ ఉంటాడు. ఏంటి మిస్టర్ హరి, ఇప్పుడైనా అర్థమైందా ఎవరు ఏం చేస్తున్నారో? ఇంకా మీకు అంతా క్లారిటీ వచ్చినట్టుంది కదా, మమ్మల్ని వెళ్ళనిస్తావా కేదార్, రా వెళ్దాం అని చెప్పి ఇంకా అలా కేదార్ని అక్కడి నుండి తీసుకు వెళ్ళిపోతుందనమాట జగదాత్రి. ఇంకా జేడీ కేడీగా కేడీ వాళ్ళు బయటకు వచ్చి జేడీ వైపు చూస్తూ, జేడీ ఇవాళ నువ్వు లేకపోతే నేను ఏమైపోయేవాడినో, thank you thank you so much అని చేతులు పట్టుకుంటారు. అయ్యో కేదార్, నువ్వెవరు? నువ్వు నా భర్తవి కేదార్, నిన్ను కాకపోతే నేను ఎవరిని కాపాడుకుంటాను? సరే ఈ విషయాలన్నీ మనం ఇంటికి వెళ్ళి చెప్దాం అని ఇంకలా ఇంటికి బయలుదేరుతూ ఉంటారనమాట జగదాత్రి అండ్ కేదార్. కరెక్ట్గా అప్పుడే కౌశికి వాళ్ళు హాస్పిటల్లో ఉంటారు. కమలాకర్ని డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకొస్తారు, వన్ డే అయిపోతుంది కాబట్టి. సో అలా డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకువచ్చి తన వైపు చూస్తూ ఉంటారు. బాబాయ్ ఇప్పుడు మీకు ఎలా ఉంది అని అడుగుతారు. పర్లేదు బాగానే ఉంది, కానీ ఆ కేదార్ చేసిన మోసం తలుచుకుంటుంటేనే చాలా అంటే చాలా బాధగా కోపంగా ఉంది అని ఇరిటేటింగ్గా చూస్తూ ఉంటాడు. బాబాయ్ వదిలేయండి, ఎలాగో వాళ్ళు తప్పు చేశారని వాళ్ళని ఇంట్లో నుండి గెంటేశాం కదా, ఇంకేంటి, ఇంకా మీరు ఎక్కువగా వాళ్ళ గురించి ఆలోచించకండి బాబాయ్ అని ఇంకా అలా తనకైతే జ్యూస్ ఇస్తూ ఉంటుందన్నమాట కౌశికి. కరెక్ట్గా అదే టైంకి జగదాత్రి కేదార్ వస్తారు.
ఒక్కసారిగా జగదాత్రి కేదార్ని చూసి షాక్లో ఉండిపోతారనమాట కౌశికి వాళ్ళు. ఆగండి, అక్కడే ఆగండి, ఇంకొక్క అడుగు కూడా ముందుకు వేయొద్దు, ముందుకు వేసే ప్రసక్తి కూడా ఎవరు చేయొద్దు, ఎందుకంటే మీరు మీరు ఇంటికి రావడం కరెక్ట్ కాదు అని అంటుంది కౌశికి. వదిన, మీరు మాపై కోప్పడ్డంలో ఎలాంటి తప్పు లేదు వదిన, కానీ ఏం జరిగిందో తెలుసుకోండి అని అంటారు. ఇంకా అలా చూస్తూ ఉంటుందన్నమాట కౌశికి. ఇంకా ఇన్స్పెక్టర్ హరిని ఇంటికి తీసుకొస్తారు. ఇంటికి తీసుకొచ్చి, అవును మేడం, చంపింది ఇతను కాదు, వీళ్ళకి ఎవరో ఫేక్గా కాల్ చేసే ఇదంతా చేశారు మేడం అని చెప్పడంతో ఒక్కసారిగా ఇంకా కౌశికి వాళ్ళైతే షాక్ అయిపోతారు. ఇంకా సుధాకర్ కూడా అలా చూస్తూ ఉండిపోతాడు. కమలాకర్ ఏమో పశ్చాత్తాపంగా ఫీల్ అవుతాడు. బాబాయ్, నేను మిమ్మల్ని నిజంగా కాపాడాలనుకున్నాను బాబాయ్, కానీ అది ఇలా జరుగుతుందని నేను అస్సలు అనుకోలేదు, నన్ను క్షమించండి బాబాయ్ అని అంటారు. నువ్వు నన్ను క్షమాపణ అడగడం ఏంటి, అయినా నువ్వు నన్ను చంపినా చంపపోయినా నువ్వు ఇంటి వారసుడు అయిపోవు కదా అని మొహమంతా కోపంగా పెట్టుకుంటాడు కమలాకర్. కేదార్ వాళ్ళ అసలైన తాతయ్య వస్తాడు. కేదార్ వాళ్ళ అసలైన తాతయ్యని చూసి ఒక్కసారిగా కేదార్ అండ్ జగదాత్రి షాక్ అయిపోతారు. తాతగారు అని చూస్తూ ఉంటే మళ్ళీ ఈయనెవరు, కొత్త నాటకమా అని అడుగుతాడు యువరాజ్. రేయ్, నాటకం కాదు నిజం అని అంటారు కేదార్ వాళ్ళ తాతయ్య. ఒక్కసారిగా చూస్తూ ఉంటారనమాట. ఇంకా కేదార్ వాళ్ళ తాతయ్య నీ చూసి సుధాకర్, మావయ్య గారు రండి కూర్చోండి అని సుధాకర్ వాళ్ళ మావయ్యని కూర్చోపెడతారు. సుధాకర్, నువ్వు చేసింది చాలా పెద్ద తప్పు. అర్ధాంతరంగా సుహాసినిని వదిలేసి వెళ్ళిపోయావు. సుహాసిని నువ్వు రాలేదని ఎంత బాధపడిందో తెలుసా? నువ్వు లేవని అనుక్షణం ఎంత కుమిలిపోయిందో కేవలం నాకు మాత్రమే తెలుసు. మీ ఇద్దరికీ విభేదాలు ఉన్నాయని నేను మిమ్మల్ని వదిలేయడం నిజం, కానీ దాని వెనుక ఉన్న కథ ఏంటో నీకు తెలుసు కదా. ఇప్పుడు చెప్తున్నాను, కేదార్ నా ఇంటి వారసుడు. ఎందుకంటే కేదార్కి ఎలాంటి తన గుండెపై ఎలాంటి స్వస్తిక్ అనే పుట్టుమచ్చ ఉందో సేమ్ నీకు కూడా అక్కడే స్వస్తిక్ అనే పుట్టుమచ్చ ఉంటుంది. ఇది చాలు కదా. ఇంకా కాదు, కేదారి ఇంటి వారసుడు కాడు అని మీరు ఎన్ని నిందలు వేసినా ఓపికతో భరిస్తూనే వచ్చాడు, కానీ ఎప్పుడు తిరిగి పల్లెత్తి మాట కూడా అడగలేదు. కాబట్టి నేను చెప్తున్నాను నేను చెప్తున్నాను వినండి, కేదారి ఇంటి వారసుడు. ఒకవేళ మీరు ఆ విషయాన్ని అర్థం చేసుకోలేను, వద్దు అని అనుకుంటే మాత్రం ఇప్పుడే కేదార్కి వాళ్ళకి డిఎన్ఏ టెస్ట్ చేయించండి. డిఎన్ఏ టెస్ట్లో ఖచ్చితంగా ఎవరు ఏంటి అనేది తెలిసిపోతుంది కదా అని చెప్పి ఇంకా అలా చూస్తూ ఉంటారనమాట కేదార్ వాళ్ళ తాతయ్య, ఒరిజినల్ తాతయ్య. ఇంకా వెంటనే వైజయంతి, అమ్మో ఏంది ఈ ముసలోడు ఇంత ఇంతలా మాట్లాడుతున్నాడని చెప్పి చాలా అంటే చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతుందన్నమాట వైజయంతి. ఇంకా అలా ఓకే చెప్తాడు కమలాకర్. అయితే డిఎన్ఏ టెస్ట్కి ఒప్పుకుంటామని చెప్పి ఇంకా అలా డిఎన్ఏ టెస్ట్ అయితే చేపిస్తారు. డిఎన్ఏ టెస్ట్లో పాజిటివ్ రిజల్ట్ రావడంతో ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారు జగదాత్రి అండ్ కేదార్. ఇంకలా సుధాకర్ తన కొడుకుగా కేదార్ని ఒప్పుకునే పరిస్థితి వస్తుంది. కేదార్ సుధాకర్ ఇద్దరు ఇంకా హగ్ చేసుకొని, I'm sorry, నేను నిన్ను ఇప్పటివరకు చాలా బాధ పెట్టాను, కానీ తప్పకుండా నిన్ను నేను ఇప్పటి నుండి నా అబ్బాయిగా చూసుకుంటాను అని ఇంకా అలా సుధాకర్ కేదార్కి మాట ఇవ్వడంతో కేదార్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. తను కోరుకున్న ఇంటి పేరు వచ్చిందని ఎంతో హ్యాపీగా మురిసిపోతూ ఉంటాడు కేదార్.
ఇది ఇలా ఉండగా కొన్ని డేస్ పాస్ అవుతాయి. కమలాకర్ డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వస్తాడు కాబట్టి యువరాజ్ని పిలుస్తాడు. యువరాజ్ నీతో మాట్లాడాలిరా అని అంటాడు. ఏంటి బాబాయ్ అని అడుగుతారు. రే యువరాజ్, నీకో విషయం చెప్పనా? ఆ రోజు మీనన్ మనిషే నన్ను చంపాలని చూశాడురా, కేదార్ కాదు. కేదార్ని నేను చాలా తప్పుగా అర్థం చేసుకున్నాను. నువ్వు కేదార్ కలిసి ఉంటేనే ఈ ఇంటికి బలం ఉంటుంది. ఒకప్పుడు తెలుసో తెలియకో డబ్బుల కోసమో ఇంకా దేనికోసమో ఆ మీనన్ కాళ్ళ కింద పనిచేశావు. వాడేమో నిన్ను అడ్డు పెట్టుకొని ఈ సిటీనే ఏలాలి అనుకుంటున్నాడు. కాబట్టి నేను చెప్పేది విను, ఇకపై మీనన్ అంతు తేల్చాల్సింది మీరే అని కమలాకర్ చెప్తారు. ఇంకలా ఆలోచనలో పడతాడనమాట యువరాజ్. అప్పుడక్కడికి కేదార్ రావడంతో సుధాకర్ కేదార్ ఇలా రా అని పిలుస్తారు. ఇంకా కేదార్ అటుగా వెళ్తాడు. ఏంటి నాన్న అని అడుగుతాడు. ఇంకా సుధాకర్ యువరాజ్ అండ్ కేదార్ ఇద్దరి చేతుల్ని దగ్గరకు కలిపి, చూడండి మీరిద్దరూ ఈ ఇంటికి రామ లక్ష్మణుల్లా ఉండాలి, అంతేకాని వాలి సుగ్రీవుల్లా కాదు. మీరిద్దరూ ఎప్పుడు కొట్టుకోకూడదు, కలిసి ఉండాలి. యువరాజ్, నా మాటపై నీకు నమ్మకం ఉంది కదా, నాన్న అనే గౌరవం ఉంది కదా, కాబట్టి ఇకపై కేదార్ని ఎప్పుడూ గొడవ పడకుండా పాజిటివ్గా చూసుకోవాలి, సరేనా? మన వజ్రపాటి గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి నేను కేదార్ని సీఈఓగా చేయాలనుకుంటున్నాను అండ్ యువరాజ్ని మేనేజింగ్ డైరెక్టర్గా చేయాలనుకుంటున్నాను అని సుధాకర్ చెప్పడంతో కౌశికి, బాబాయ్ మీరు చెప్పినట్టే అపాయింట్మెంట్ లెటర్ కూడా రెడీగా ఉంది బాబాయ్ అని అంటారు కౌశికి. అక్క నీకు ఈ విషయం ముందే తెలుసా అని అడుగుతాడు కేదార్. తెలుసు కేదార్, మీకు సర్ప్రైజ్ ఇవ్వాలని ఇదంతా చేశాం. యువరాజ్, తెలుసో తెలియకో నీ వల్లే ఈ ఇంటికి మీనం ద్వారా ప్రమాదాలు వచ్చాయి, కానీ ఇకపై ఈ ఇంటిని రక్షక కవచంలా మీరిద్దరూ కాపాడతారనే నమ్మకం నాకు కూడా ఉంది. నేను యాజ్ ఎ చైర్మన్గా మీకు చెప్పేది ఒకటే, కంపెనీని డెవలప్ చేస్తే మన ఫ్యామిలీ డెవలప్ అవుతుంది అనేసరికి ఇంకా పాపం యువరాజ్ అయితే అలా కౌశికి కాళ్ళపై పడతాడు. ఆ యువరాజ్ ఏం చేస్తున్నావురా అని అంటారు. అక్క నేను నిన్ను చాలా తప్పుగా అర్థం చేసుకున్నానక్క, నువ్వు ఎప్పుడు నాకు మర్యాద ఇవ్వవని, వాల్యూ ఇవ్వట్లేదని, కావాలని అందరి ముందు నన్ను అవమానపరుస్తున్నావని చాలా చాలా తప్పుగా అనుకున్నానక్క. కానీ నాపై నీకు ప్రేమ అలాగే ఉందని నాకు అర్థమైంది. ఖచ్చితంగా ఇకపై నేను కేదార్ని అన్నయ్య అనే పిలుస్తాను అని అన్నయ్య అని కేదార్ని అప్పటి నుండి పిలవడం స్టార్ట్ చేస్తాడు యువరాజ్. ఇంకా అదంతా చూస్తూ వైజయంతి, ఏ అబ్బోడా ఏందట్లా మారిపోయిండావు, అయినా సీఈఓ పదవి వాడికి ఇవ్వడం ఏంటి, ఎండి పదవి వీడికి ఇవ్వడం ఏంటి అని వైజయంతి అంటుంటే వైజయంతి చెంప పగలగొడతారు సుధాకర్. ఏంటి పిల్లల్ని ప్రశాంతంగా కాసేపైనా కలిసి ఉండనివ్వవా?
అయినా నీ పెంపకం వల్లే వాడు ఇలా తయారయ్యాడు. ఇంకొక్క మాట జోక్యం చేసుకున్నావనుకో నేనేం చేస్తానో నాకే తెలీదు. అయినా వైజయంతి, నువ్వు మీనంతో చేతులు కలపలేదా? ఈ విషయాలు మాకు తెలియదు అనుకుంటున్నావా? జేడీ కేడీలు ఎవ్వరిపై కావాలని నిందలు వేయరు. ఆ విషయం నాకు బాగా తెలుసు. నిందలు వేశారు అంటేనే అక్కడే అర్థమవుతుంది ఇదంతా నువ్వు చేసిన ఘనకార్యమేనని. వాళ్ళు మర్యాదస్తులు కాబట్టి ప్రెస్ మీట్ పెట్టుకున్న మన ఇంటికి వచ్చి అడిగారు. అదే నువ్వనుకో వేరే వాళ్ళనుకో ఏం చేసేవాళ్ళు తెలుసా? మన ఇంటి పరువు ఎంత తీసేవాళ్ళు తెలుసా? కాబట్టి నువ్వు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి అని ఇంకా అలా అక్కడి నుండి సుధాకర్ గట్టి వార్నింగ్ ఇచ్చి వైజయంతికి వెళ్ళిపోతాడు. ఇంకలా యువరాజ్ మాత్రం పైకి హ్యాపీగా ఉన్నట్టే నటించి, నాన్న నేను మంచివాడిగా ఉంటే మీరు నమ్మేస్తారా ఏంటి? నేను ఎప్పటికైనా ఈ కేదార్ని అన్నయ్య అని పిలుస్తున్నానంటే అది కేవలం వజ్రపాటి సీఈఓగా అవ్వడానికి మాత్రమే కానీ వేరే దానికి కాదు. ఇలాగే నటిస్తూ ఉంటాను. టైం వచ్చినప్పుడు సీఈఓ ప్లేస్లో నేను వస్తాను. ఈ కేదార్పై నిందలు వేస్తూ ఇలాగే చేస్తాను అని ఇంకా అలా లోపల మాత్రం చాలా నెగిటివిటీని స్ప్రెడ్ చేసుకుంటూ ఉంటాడు యువరాజ్. అలా ఇంకా హ్యాపీగా జగదాత్రి హారతిచ్చి కేదార్కి చక్కగా ఇంకా రెడీ చేసి హ్యాపీగా తనైతే పంపిస్తుందన్నమాట ఆఫీస్కి. అలా కేదార్ అండ్ యువరాజ్ ఇద్దరు సీఈఓగా అండ్ ఎండీగా ఆఫీస్కి వెళ్ళి వాళ్ళ వర్క్ చేసుకుంటూ ఉంటే అదంతా చూసి కౌశికి ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.